బెడల్ బెడల్ కొంచెం బెడల్.
కొంచెం వెనక జరుగు. కింద ఉండి నడుస్తుంది. కింద ఉండరు కదా ఇట్లా. కింద ఉండరు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా
వెనక్కి.
వద్దురా నాయనా.
వెనకకి రాయన్న.
వెంటనే వెంటనే వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. బాబు ఇలా పట్టుకోరే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ. రైతుల వెంటనే నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పాలన సంవత్సర కాలంలో రైతుల మీద అత్యాచారాలు, రైతుల మీద రైతుల భూములు గుంజుకునుడు, రైతులకు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా పేద రైతులు ఏదైతే హరిజన గిరిజన రైతుల భూములు గుంజుకొని వాళ్ళ స్వార్థం కోసం, ముఖ్యమంత్రి గారి స్వార్థం కోసం, వాళ్ళ తమ్ముని కోసం, వాళ్ళ అదాని కోసం ఇవాళ భూములు లాక్కొని ఫార్మాసిటీ పెడతా అని చెప్పి రైతులందరూ కూడా ఎదురు తిరిగి మాకున్న ఈ భూములు, మేము ఉన్న చిన్న కుటుంబాల మేము మా భూములు పోతే మేము బ్రతకలేమని చెప్పి గొడవ చేస్తే మనం ఇలా మన పార్టీ, మన గౌరవ మాజీ ముఖ్యమంత్రులు, మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి అధ్యక్షతలో, హరీష్ రావు గారి అధ్యక్షతలో గొడవ చేసి ఇలా భూములు తీసుకోకుండా వాళ్ళ తలదించుకునే విధంగా ఏర్పాటు చేసినాం. అయినా ఇప్పటికి వాళ్ళందరూ తీసుకుపోయి ఒక దాదాపు 35 నుంచి 40 మందిని జైల్లో ఉంచారు. మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారు కూడా దాదాపు 35-36 రోజుల నుంచి జైల్లో ఉంచడం జరిగింది. ఇలా ఒక రైతుకు హార్ట్ అటాక్ వస్తే బేడీలు వేసుకొని తీసుకుపోయిన దుశ్చర్య మనం అందరం చూసినాం. దుర్మార్గమైన పాలన. ఎందుకంటే పారిపోతాడు ఆయన, ఆయన హెల్తే బాగలేదు, ఆయన హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన గౌరవంగా తీసుకుపోయి చూపించాలి. కానీ మీరు చేసిన పనికి ఇలా తీసుకుపోయి ఆయనను బేడీలు వేసుకొని నెంబర్ తీసుకుపోయి పట్టుకొని పోలీసులు పట్టుకుపోయిన పరిస్థితి మనందరం కూడా పేపర్ ముఖంగా చూసినాం. అటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇవాళ వచ్చి ఇలా రైతులను ఇటు వస్తున్నది. ఏ కులానికి ఏ మతానికి కూడా లాభం జరగకుండా, ఇలా ఏ కులానికి కూడా ఏవైతే పాత ప్రభుత్వంలో మనం ఏదైతే స్కీమ్స్ పెట్టామో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని కులాలు బాగుపడాలి, అన్ని ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలని చెప్పి ఎవరి వృత్తికి వాళ్ళకి సాయం చేసారో ఆ వృత్తులన్నీ కూడా అనగదొక్కేసి ఏదున్నా వాళ్ళ వృత్తిని వాళ్ళ కడుపు నింపుకున్నందుకోసం ఇవాళ చేస్తున్న దుర్మార్గమైన చర్య రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఏ ఒక్క మాట మీద కూడా నిలబడి ఇలా హామీలు ఇచ్చాడు. 6 గ్యారెంటీలు నెల లోపల అన్నాడు. సంవత్సర కాలం అయిపోయింది, అది లేదు. ఏమైనా ఉచిత బస్సు ఇచ్చినా అని రోజు చెప్పుకుంటున్నాడు. ఉచిత బస్సుతోని మహిళల వాళ్ళ వాళ్ళ గొడవడే పరిస్థితి కల్పించింది. ఇవాళ ఏ ఒక్కదాని మీద కూడా ఇవాళ కమిట్మెంట్ లేదు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు. ఏ దేవుని దగ్గర ఒక దేవుని మీద ఒట్టు, ఆగస్టు లోపల నేను రుణమాఫీ చేస్తున్నాను అన్నాడు. ఆగస్టు లోపల రైతు బంధు ఇస్తాడు, ఏది లేదు. ఇప్పుడు మళ్ళీ జనవరికి ఇస్తా, సంక్రాంతి అయినాక మంచి రోజులే మళ్ళీ ఇస్తా అని చెప్తున్నాడు. అన్ని అబద్ధాల మాటలు చెప్పుకుని సంవత్సర కాలం గడిపిండు. ప్రజలు గ్రహిస్తున్నారు. ఇలా మొత్తం సర్వే చేస్తే కూడా ఇవాళ నీ పార్టీ పరిస్థితి ఏర్పడ్డది. 80-90% నీకు వ్యతిరేకమైన ప్రజలందరూ కూడా చీ కొట్టుకుంటున్నారు. నువ్వు మాట్లాడితే కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్ తిట్టుడు, హరీష్ రావు తిట్టుడు తప్పితే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ తిట్టుడు తప్పితే ఒక్కడు నువ్వు చేసినా మంచి పని చెప్పుకుంటా లేదు. ఈ తిట్టి టైం పాస్ చేసాం సంవత్సర కాలం అంతా కూడా తిట్టుడు టైం పాస్ చేసాం. అసెంబ్లీలో ముఖం లేదు. అసెంబ్లీలో మన వాళ్ళు ప్రశ్నలు వేస్తారని చెప్పి అసెంబ్లీని పోస్ట్పోన్ చేసుడు, ఇవాళ వాయిదా వేసారు నిన్ననే. ఆ విధంగా అసెంబ్లీ కూడా వాళ్ళు మాట్లాడుతుంది.